కూడా పోయేదానికి వీలు లేదని సుప్రీం కోర్టు ఆదేశాలు ఇచ్చింది అవును ఏమి చేసిన తప్పేంది ప్రజలు ప్రాణాలు కాపాడుకోవడం అంటే అది కూడా తప్పేనా అంటే నాచర్యల్లో తప్పులు జరగలేదని నేను చెప్పాను నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు సేమరాజ్ ఒక్కడే వాళ్ళ తమ్ముడు చేసినాడు అరాచకాలు ఒప్పుకుంటా నిండు గర్భిణిని కాలుతూ తన్నాడు కాలుతూ తన్ని వాళ్ళు హాస్పిటల్కి పోవాలన్నా కూడా మీరాడికి హాస్పిటల్ పోయేదాన్ని బయట గొల్లెం పెట్టుకొని పోయాడు బేగం వేసుకొని బాధ వేసింది నాకు తప్పు కదా మనం వచ్చింది కదా ఒక తల్లి కడుపులో నుంచే కదా ఈయన కొడుకులు ఇట్లా చేయటం తప్పు కదా అని చాలా బాధపడినా కానీ మనం ఏం చేయగలుగుతాం మరి మీరు ఏమి చేయలేనంటే ఎట్లాగంటే మనం చేయగలేదు మనం చెప్పగల చెప్తాము అన్నవా లండన్ లో ఉండే ఈనా కొడుకులా చెప్తే ఎనరు ఇప్పుడు వీళ్ళు చెప్తే వింటారా ఇనే వాళ్ళు కాదు కదా ఇప్పుడు అందుకని చెప్పి మాచర్ లో కొద్దిగా మనకు ఎఫెక్ట్ తెగిలేట్టుగానే ఉండాలి బ్యాలెన్స్ గా లేదు బ్యాలెన్స్ లేదు బ్యాలెన్స్ తప్పింది బ్యాలెన్స్ తప్పింది ఇప్పుడు వాడు రాకపోయా వాడు వచ్చింటే రెండు రెండు ఈవీఎం బగల కొట్టి దాంట్లో తేలు ఉండదు జర్రు ఉండదు అని కౌంటింగ్ కౌంటింగ్ లో కౌంటింగ్ అక్కడ కూడా దాంట్లో తేలు దూరిందేనో లేదంటే జర్రు తెలుసా తేలు తేలు జర్రులు ఉంటాయి అవును అయ్యావున్నా దూరినాయని చెప్పి ఒకటి బగలు కొట్టిండో లేదంటే మళ్ళీ ఎట్ట చేసి ఉండవు మనిషినే అడిగి బాగుద్దు అంటున్నారు కదా బ్యాలెన్స్ ఎట్ అవుతుంది అక్కడ ఇంబాలెన్స్ వచ్చిందా ఇప్పుడు మనిషి క్యాండిడేట్ అడిగిపోతే దాన్ని ఏదో ఒక విధానం చేయొచ్చు మనిషి బ్యాలెన్స్ నాయన గారు అవును మరి కొడాలి నేనేం అంటే మన ఇంటి ముందు పక్క రోడ్డు వేసుకున్నా మనం గెలుస్తామని చెప్పినా అర్థం కాల నీక మన నియోజకవర్గంలో అంతా రోడ్లు ఎట్లా ఉన్నా ఇబ్బందిలే మన ఇంటి ముందు పక్కనే నీళ్ళు నిలబడుతున్నాయి ఈ ఏడు రోడ్డు వేసుకుంటే మనం గెలుచాము అని చెప్పినా వెళ్ళలేదు గెలుచే అంటాడు గెలుచాడు మరి ఎట్నో పరిస్థితి అర్థంగా కానీ మరి అతను మాట్లాడినప్పుడు అసలు ఎవరు ఏ ఏజ్ తో సంబంధం లేదు స్థాయితో సంబంధం లేని నేను చాలా సార్లు బాధపడిన మాట ఏంటంటే నాయంద్ర గారు చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడాడు అవును అది నేను దాన్ని ఆ రోజైతే నేను అపీల్ చేసాను మాట్లాడటం తప్పిది మాట్లాడకూడదు రోజు మనమే అధికారంలో ఉండము ఈ రోజు మనం అధికారంలో ఉన్నాము మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళ కమ్మ వాళ్ళు కదా వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్క కేసి పట్టి కట్టి వేసినాడు నువ్వేమో తెలుగుదేశానికి ఉండేటువంటి వాళ్ళ నువ్వు ఇష్టప్రకారం మాట్లాడుతున్నావు ఆ జగన్ అన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము మా టైం వచ్చది అన్నాడు రేపుగా వాళ్ళ టైం వచ్చే మన బతికైంది ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా బసవ తారకం లేకుంటే ఇటు ఎప్పుడు అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లి పెట్టి బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ఇంకా అడిగే పోయేది బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ గారి ఫోన్ చేసి విన్నాడు ఓకే అది బతుకు కానీ అసలు అడ్డు ఆపు లేదండి అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ వీళ్ళు వాళ్ళని లేదు మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు దెయ్యి పట్టుకోవచ్చు అదంతా ఓకే అది పార్టీ మాటలు అనేటివి మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడం లే అర్థమైతుందా ఇప్పుడు ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా ఇది తప్పు మనం మాట్లాడకూడదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు నీ పార్టీ సిద్ధాంతాలు నీ నా పార్టీ నాయి ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము లేవలేక పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం దానికి పద్ధతి కదా నువ్వు పోతా నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది మళ్ళీ ఎన్ని ఎందుకు కోర్టు చట్టాలు ఈ పోలీసు వ్యవస్థ ఎన్ని ఎందుకు నువ్వు నేను కొట్టుకున్నట్టుగా ఉంటే నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే అవును తప్పు కదా మాట్లాడటం అవును న్యాయస్థానాలు ఉన్నాయి కదా చట్టాలు ఉన్నాయి న్యాయవాదులు ఉన్నారు న్యాయవాదులు జడ్జి గారు ఉన్నారు అవును మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేత తీసుకొని నీ పెట్టుకుని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా అవును మరి ఇప్పుడేంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారెంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన కొడాలి గారు నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోన ఇప్పుడు గెలుచాడానే ఇప్పుడు గెలుచా ఖచ్చితంగా గెలుచాడలే గుడి వాళ్ళు ఆడ రోడ్లు మీరు ఏముంటారంటే కొంతమంది నేను చానా చాలా టీవీ ఛానల్స్ లో కూడా ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్ కూడా చూసాను న్యూస్ పేపర్లు కూడా చూసాను రోడ్లు లేదు రోడ్లు వేయలేదు అంటారా ఎవరు ఏ ఒకటి పెట్టినా ఇప్పుడు రోడ్డు ఇచ్చి సమ్మని పోతారు స్పీడ్ గా యాక్సిడెంట్లు అవ్వా ఎందుకు అది మెల్లిగా వెళ్తారు స్లోగా చూసుకొని ఏడ కొంత ఉండదు ఏడలో ఎంత అవుతుండదు ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా కారు కింద ఏమన్నా తగులుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని మెల్లగా వెళ్తారు మరి అది తప్ప ఇది అది తప్ప అది దాన్ని అంటారు మీరు రోడ్డే లేదు రోడ్డే లేదంటే రోడ్లు ఎందుకే లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకు యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడైనా బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే గ్రావెల్ రోడ్డుగా వేయలేదయా ఏమి ఇప్పుడు సిసి రోడ్డు ఇలా గ్రావెల్ రోడ్డు మరి అంతమంది ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి పొరపాటు జరుగుతుంది రోడ్లు వేయలేదు మనం ఏమి చేయలేదని చెప్పి చిన్నప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయ్యా నీకు అర్థమైంది నేను చెప్పేది నీకు అర్థం కానీ నీకు అర్థం కాదు నేను చెప్పేది అర్థమైంది ఇప్పుడు అర్థమైంది ప్రజలు ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్ ఉంటే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్తారు అది అన్న అంటే మా అన్న రోడ్డు పెడిగిపోతే రోడ్డు వేసుకుంటాడు అది వేరే విషయం అంటే మేము మూడు కిలోమీటర్ల హెలికాప్టర్ లో పోతాం కదా ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఇస్తాము కింద రోడ్లతో మాకేం పని పై నుంచి చూస్తాం రోడ్లు సావండి కింద కూడా పాడండి లేయండి పోతా ఉండండి మాకు ఎందుకంట అంటే మీరు ఇంకో మాట జగన్ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకుల్లోకి వెళ్తాయి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా వెళ్లేదని చెప్పి బస్ స్టాండ్ల దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంటుంది సార్ నాయంద్ర గారు నేనేం చెప్తానంటే బటన్ వచ్చటం వరకే మా పని చార్జింగ్ పెట్టి బటన్ వస్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదు అనేది మాకు సంబంధం ఏంది మాకేం సంబంధం అట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మన తప్పుగా అనుకోండి నేను అనుకున్నా మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు ఎమ్మెల్యే దాన్ని దొడుకొని వచ్చి నా పని ఏం చేసా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఊడిందో పెద్ద పని చేసినాడు రసమే అనుకున్నా ఏంది అని చూస్తే చార్జింగ్ పెట్టి బటన్ ఒత్తిని నా పని బటన్ ఒత్తటం కింద పని మీరు చేసుకోవాలి అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు దీని యొక్క ఏడికి పోయినా మెటల్తో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేను అదే రోజా అక్కడికి పోతాను ఇప్పుడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రామ్ రోజా ఒక హరిజన వాళ్ళలో పోతా ఉంటే అర్జున్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరు నేను నేను చెప్తున్నా బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళు ఉమా మా ఇంట్లో అట్లా వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఏంది ఇప్పుడు ఎలక్షన్ కాదు ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అని ఆ రోడ్ బడిగా పోయింది అదే అర్జున్ వాళ్లే మొన్న పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉన్నది వాటిని మా పక్క రాయాల్సిన సరకారు చెట్లు అంటారు బొడుగుంటది ఒక ముళ్ళు అద్దె చేసినారు ఊర్లో ఈ పక్క ఆ పక్క రాని ఉంటారు అంత సొంత ఇదైంది నేను అభివృద్ధి చెప్పిన ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి నీళ్లు లేదంటే కాఫీ లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒకటి నోట్లో పోసుకో వచ్చి బాధ లేదు కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు రెండు వందల ఎనభై ఆ రెండు వందల ఎనభై మూహముడుగాలి బాను ప్రకాశ్ నాయుడు డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని చెప్పి దాని మీద పెద్ద వివాదం డాక్టర్ ఎస్సీ డాక్టర్నే ఎస్సీ డాక్టర్ని పులివెందులో కదా పులివెందు ఎస్సి డాక్టర్ సుధాకర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ అడిగినా మమ్మల్ని ప్రశ్నిచ్చేత్తా మాస్క్ లాగా ఖర్చు కట్టుకోయా పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ జల్లు జల్లిపోతాది ఏంటంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా మంచి ప్రశ్న వేసినాయంద్రున్నా దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో చెప్ప చెప్పాలి రాష్ట్రంలో కరోనా వచ్చింది ఆకించుకోని సత్యవుడు దొత్త ఉంటే బొత్తి ఎవడు బతుక ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడు అట్లాంటి సంచుల్లో వేసి జిప్పు వేసి ఊరికే ఏది టమాటకాయలు కానీ ఇస్తే ఇసు వేసాడు మనసులో టమాటాలు ఇసిదేసిట్టు చచ్చినప్పుడు మా ఊడా ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు భయము కరోనా తగిలితే ఆడతొచ్చామోనని ఎందుకంటే ముందుగానే లండన్ పేజెంట్ అయిపోయా సరే ఓకే బానే ఉన్నది ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బియ్ మసూద్ అంటే ఉన్నాడు ఐడియా నీకు అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయం దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కారినాడయా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా ఎడేగి బయటకు రాకూడదు రాంటా ఉంటే వీళ్ళు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగనన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు లెక్కించారో ఫ్లెక్స్ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారని అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు బా చిల్లో శచారణ కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ దాడతా కింద పడి అంతే ఆ మాదిరినే చేశారు కాలాస్థితిలో ఈడికి వచ్చింది కరోనా ఎవరికి బీఎప్ మధురెడ్డి ఇదే రాజధాని ఏం కూడు పెడతా మగోడి ఈడే రాజధాని ఏమి కూడు పెడతాదా రాజధాని ఏదంటే రాజధాని ఏమి కూడు పెడతాదా అన్నాడు ఈ మొగోడే ఓకే బిఎఫ్ మధుసూదన్ రెడ్డే ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు విన్నాడు ఏడేమో ఇటు బడిగా ఉన్న వాళ్ళందరూ ఆ ట్రాక్టర్ల దోళ్ళ ఆ ట్రాక్టర్ ఇరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ బాయిలర్ బాయిలర్ మాదిరి మాది సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే అన్న నేను మామూలుగా రోల్ చేస్తారా టైం ఒకటి ఉంటుంది వాచ్ లో ఇక్కడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది ఆ రోజు టెన్స ప్రెస్ మీట్ పెట్టడం సాలీసాడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకుని మా మా ఓడి ఎప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామని వాచ్ లో టైం ఒకటి ఉండే ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ లేసి మళ్ళా లైవ్ అని చెప్పి వదిలినారు ఆ రోజు దాచి పది రోజులు వాచ్ గిట్ట పెట్టుకోలేమాడు ఈ వాచ్ పెట్టుకోవటం కదా నాకు గతిందే అని కరోనా టైంలో నేను చెప్పేది ఏం చేస్తావు కరోనాలో ఏమి మామూలుగా క్రైసిసా ఆ బ్లీచింగ్ పౌడర్ జల్ పోతాదంటాడు లేదు బ్లీచింగ్ పౌడర్ చల్లేమా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ మైదా పిండి తెచ్చి చల్లి బ్లీచింగ్ పౌడర్ జోగి రమేష్ స్వామి నేను కాదు జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్తాను స్కామ్ ఇది నీకు తెలుసో తెలీదు బ్లీచింగ్ పౌడర్ ఏ రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లారు స్వామి బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా ఎన్ని ప్యాకెట్లు అయితే అందుకని చెప్పి మైదా పిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిలీజ్ చేశాడు మావోడేమంటాయంటే బ్లీచింగ్ పౌడర్ చదివా పారాసెటమాలు వేసే సరిపోతుంది ఏ ఇబ్బంది ఏం లేదు అని మావోడే మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు నాకు ఇచ్చుకొని నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూసారు మాస్కులు తెచ్చే కూడా మూడు రంగులు ఏంటంటే ఇదే అంటే మా బతుకుగా ఇదే లేదు వేరే విషయము మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం అది వేరే విషయం ఎందుకు ప్రేమ అభిమానం హ్యాపీ అయిత హ మా అన్న అంటే ఆ విధంగా ఉంటారు పరిస్థితి ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానము ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం అంతేనా అంతే మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు కానీ దానికి సంబంధించిన ఏ ఆచూకీ గానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన వెంకటేశ్వరరావు చెప్తే మాకు ఆయన కూడా చెప్పారు ప్రాథమిక ప్రాథమిక విచారణలో గనక దొరకపోతే అది అలా పెండింగ్ అయిపోతుంది మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం కేసు కాంప్లికేట్ అయిపోతుంది అని చెప్పారు అంటే కేసు కాంప్లికేట్ అవడం అంటే అండి మేమేం చెప్పిన అంటే నేను మొదటి నుంచి చెప్తే క్లియర్ గా అర్థమవుతుంది కదిరిగిపోయి గొడ్డలు తెచ్చింది ఒకడు నరికింది ఒకడు మా ఓడు ఏ లంగా పని ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్నే ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్లో పోయినా సంధ్యాలకు పోతాడు అర్థం కాలా హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా ఓడి కన్నా రెండు గంటల ముందే చేరుకుంటాడు కడపకు ఓకే మా పక్క రోడ్లు బాగాలేకన్నా తెలంగాణ దగ్గర ఈ కర్నూలు అల్లంపూర్ చెక్ పోస్ట్ దాకా బానే ఉన్నాయి రోడ్లు బానే ఉంటాయి బాగానే దొరుకుతారు ట్రాక్టర్ అయినా వాంకొని పోతాడు అవును సరే ఆ కార్ దోలు డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు లేదు వేరే విషయం అవునా ఎవరైతే కార్ దోలు పంపినాడో ఆ కూడా ఆటో ట్యాక్ వచ్చిందని చచ్చిపోయాడు అంటే ఆటో ట్యాక్ వచ్చిందో ఏమన్నా కదిరిగి ఆయుధాలు చేశారు మరి మనకు తెలీదు వచ్చినాడు అడిగి ఆ రోజు వచ్చినాడు అవినాశ్ రెడ్డి ముఖంగా చూసే నాకు ఆ రోజు అర్థమైంది ఎంత తేడాకి నేను ఇది మనోళ్ళు ఏదో చేశారా అని సరే మనోళ్ళు ఏమంటారు మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగాకినంటే కాదురా ఇది మంచిదే అంటాం అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టు ఉంటారంటే నీకు ఒక మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చిట్రా అంటే కాదు యాప్సెట్టే అంటారు నువ్వు ఇది రాగి చిట్రా స్వామి నాకు ఇది రాగి ఇది రాగు రాగి ఆకు తెలుసు కదా రాగి ఇది రాగి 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 చెట్టు ఇది ఆకు పెద్దదిగా ఉన్నది రాగను కాదు యాప్ చెట్టు హైబ్రైడ్ ఆప్ చెట్టు ఇది ఇదే ఆపచెట్టు ఇది రాగి చెట్టు కాదు అంటారు అంతే నమ్మరు నెమ్మరు మమ్మరు మగవారు మేము పట్టుకున్న కుందేళ్ళు మూడు కాళ్ళు నాలుగు ఉండవు అనేది మా మా సిద్ధాంతం అదే మరి సరే వచ్చినాడు అన్న వచ్చినాడు ఆ ప్రశ్మి పొద్దున్నేమో గుండు పోటనే టీవీ లో వేశారు మలారం చేపటికి కబెట్ లో కబెట్ తెగులుకొని రక్తం బాత్రూమ్ తెలిసినాడు అన్నారు మల రోజుపటికేమో గొడ్లేట్లు పండినాయి ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు బీజేపీ తరఫున పోటీగా చేశాడు ఆయన ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరు కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు మళ్ళీ ఆమెను మా ఊరు బయటకు వచ్చి పెట్టుకొని నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు మీద నాకు నమ్మకం లేదు మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్న ఆయన్న ఎవడైతే చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కఠినమైన శిక్ష అన్నాడు సరే శిక్ష చేస్తానని నమ్మినారు రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ గడి రిలీజ్ చేశాడు ప్రజలు నమ్మినారు గొర్రెలి కదా మా ఊడ చెప్తే అది నమ్ముతారు సరే బాగా ఉండాలి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్ గా పోయి సుంతారెడ్డి వాళ్ళమ్మ సుగునమ్మ ఆ పేరు సమ్థింగ్ వాళ్ళిద్దరు పోయి ఏందన్నా నాయన్ పరిస్థితి ఏంది నాయన కేసు ఏంది ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని అని చెప్పి మెడికల్ కాలేజ్ చిన్నాయన పేరు పెడతాలే వాళ్ళకి ఎంతో డెబ్బై ఎకరాలు ఎంతో ల్యాండ్ ఉండదు ఆ పులి దగ్గర ఆ ల్యాండ్ గవర్నమెంట్కి రాసియండి మెడికల్ కాలేజ్ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ అని మెడికల్ కాలేజ్ అని పెడదాముగా ఉంటాది అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ల్యాండ్ విలువ ఎకరా పది లక్షలు అనుకో అనుకోం అంతకన్నా ఉండదు ఎకరా పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ ఎందుకంటే వాటర్ తక్కువ కదా మాకు నీళ్ళు రావు ఎడుగులు వేసిన కొంపరాగలు పెట్టినట్టు పొగ వచ్చాది తప్ప రావు అంతేనా ఎడుగులేసాకే కొంపక అట్ట పొగ రావాల్సింది నెమ్ము రాదు చెప్ప అది మేము మీరు అంటాం అంట సరే రాదు అది పక్క బాగున్నాం అలా ఆయన పది కాదు ఇరవై ఇరవై ఐదు లక్షలు దాకా ఒకొక్క ఎకరా ఒక్కొక్క ఎకరాకి ఇరవై ఐదు లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలర్ట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము అది స్నానం పేరు పెడతామంటే ఏం ఒప్పుకోలే సునీత సున్నితారెడ్డి ఒప్పుకోకుంటే

ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 8985189851